పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అధికారులను, సిబ్బందిని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశించారు. నగరంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టేషన్లోని సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకున్నారు. స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించడంతో పాటు స్టేషన్ పరిధిలోని మ్యాప్ను పరిశీలించి ఎస్పీ పలు సూచనలు చేశారు. గంజాయిపై గట్టి నిఘా పెట్టాలని, గంజాయి అమ్ముతున్న వారిపై కఠినంగా వ్యవహరించాలని అన్నారు. ఫ్రెండ్లీ పోలీస్ నిర్వహిస్తూనే శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాలని అన్నారు. స్టేషన్ ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉండాలని, కొన్ని మార్పులు చేసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. దొంగతనాలు జరగకుండా రాత్రి వేళలో గస్తీ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని అన్నారు. జిల్లా ఎస్పీ వెంట DSP Kishore Babu, SB inspector Raghavendra, one town CI Ali Saheb, station ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
రేపు టవర్ లొకేషన్ కూడా తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. అందుకని లా అండ్ ఆర్డర్లో చాలా ఏం పోలీసింగ్ ఉండాలి, హార్డ్లీ పోలీసింగ్. మంచి వాళ్ళకి ఫ్రెండ్లీ, అందరికీ లేదు. అఫెండర్స్ నీకు ఇన్ని రోజులు చేశారు కదా, ఎక్కువ జరిగేది చెత్తంతా బయటపడేది. ఓకే, కోర్టుకు వెళ్ళి సార్ ఇలా ఉంది, కరిగిపోతుంది, వర్షాలు పడి ఎలాగ పాడైపోతే పోలీస్ స్టేషన్ అంతా మేము పెట్టలేకపోతున్నాం. ఒక ఇప్పుడు 100 గొర్రెలు దొంగతనం చేస్తాడు ఒకడు, 100 గొర్రెలు అలాగే పోలీస్ స్టేషన్లో మేపుతాం మనం. ఏం చేస్తాం? ఇట్లా కోళ్ళు కుక్కలు అయిపోతుంది. ఎరువులు ఈ ఇలాంటివన్నీ వేస్ట్ కదా పెట్టుకోండి, దీన్ని డిస్పోజ్ చేయండి. ఈ బండ్లు కూడా నువ్వే రైటరా, ఇది మీ బాధ్యత. రైటరే మెయిన్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ స్టేషన్ దొంగలు తయారవుతారు. ఆ బ్యాటరీ ఈ టైం అయిపోయిందంట డిస్పోజల్. ఓకే, అక్యూజ్డా
అంటే సల్ట్ ఇచ్చాడు.
నేను అడుగు, ఎస్ఐలను అడుగు, మీ డిఎస్పీలను అడుగు, వాళ్ళు అసిస్ట్ చేస్తారు నీకు ఏదన్నా. రైటర్ రైటర్.